అంతే అలా కోసి అలాగే కొయ్యాలి.
కొంచెం చిన్న, మరి కొంచెం చిన్న ముక్క మరి అంత పెద్దగా తినలేము.
చిన్న ముక్కలు.
చిన్న
అందరూ మన ఛానల్కి రండి, చూడండి.
అన్
ఈరోజు మన ఛానల్లో చేస్తుంది ఆఫ్ఘనీ పులావ్ చేస్తున్నామండి. చాలా బాగుంటుంది, చూడండి ఒకసారి. మటన్ అయితే ఇలా ముక్కలుగా కోసుకుంటున్నాము. కడిగి ఒక కుక్కర్లో వేసుకోండి. ఉప్పు, పసుపు, పచ్చిమిరపకాయలు, టమాటాలు,
ఉల్లిపాయలు,
ఉల్లిపాయలు, స్మాల్ సైజ్, బిగ్ సైజ్, నూనె, అల్లం వెల్లుల్లి ముద్ద. చికెన్ అండి చికెను, మటన్ అంటే mutton, chicken mutton pulao, chicken mutton pulao. మా ఇంట్లో చికెన్ మటన్ మటన్ పులావ్. ఉడికించిన మటన్, పసుపు, కారం. చూస్తుంటే నేను అనిపిస్తుంది అసలు. అలా ఉడికిపోయింది మటన్, చాలా బాగుంది. ఎప్పుడు తయారయ్యిద్దా నేను రెడీగా ఉన్నాను.
ఉప్పు.
చిన్నుల్లిపాయలు. ఉడుకు, తొందరగా ఉడుకు, మేము పలావ్ వండుకోవాలి. నువ్వు ఉడికితే మేము పలావ్ వండుకుంటాము, ఓకేనా? నేను మాట్లాడుతుంది నీతోనే. ఉడుకుతున్నావా? ఫాస్ట్గా ఉడుకు, ఓకేనా?
నీళ్ళు. అమ్మయ్య, ఉడికిపోయిందమ్మా. తొందరగా ఉడుకు వచ్చింది. ఉడికిపోయింది వచ్చింది. ఇంకా మసాలాకు రెడీ చేసుకోవచ్చు పలావ్ శుభ్రంగా. ఓహో, ఇల్లంతా గుమగుమలాడిపోతుంది, మన బయటికి వెళ్ళిపోతుంది స్మెల్. మనమే వండుతున్నామని తెలిసిపోద్ది. చాలా బాగుంది కదా స్మెల్. మసాలా పొడి. బో, చాలా స్పీడ్గానే అయిపోయింది మటన్ కర్రీ. ఇంకా తీసి పక్కన పడేసి మనం పలావ్కి రెడీ చేసుకోవచ్చు. ఇంకా నువ్వు పక్కకి వెళ్ళమ్మా, పక్కకి వెళ్ళు, నువ్వు పక్కనుండు. మీరు రండి sir, pulao sir.
Kabuli pulao Afghani biryani style ఇప్పుడు మనం చేస్తున్నాము. ఇప్పుడు వరకు కూర తయారు చేసుకున్నాము, ఇప్పుడు పలావ్ తయారు చేద్దాం. ఉల్లిపాయలు, small size, big size onions, పచ్చిమిర్చి, క్యారెట్, మసాలా దినుసులు.
అసలు పలావ్కి మసాలా దినుసులు వేపుతుంటేనే ఆ వాసన వస్తుంది. చాలా బాగా వస్తుంది కదా, వేపుతుంటే మంచి వాసన వస్తుంది.
ఫ్రై చేసి మిక్సీ పట్టాలి.
ఆ పవర్ అంతా మసాలాలోనే ఉంది అసలు కదా. ఇప్పుడు వెళ్ళి మనం మిక్సీ పట్టుకొని వచ్చేద్దాం ఫాస్ట్గా.
మటను, పసుపు, క్లీనింగ్.
ఇదేంటి అంత ఎర్రగా ఉంది మాంసం? దీనికి కూడా ఫేషియల్ చేసామా ఏంటి, ఎంత ఎర్రగా ఉంది? ఫేషియల్ చేసినా చేయించుకుంటుంది. బాగుంది మటన్.
నెయ్యి.
నెయ్యితో చేసేవి బాగుంటాయి కదమ్మా. కాపలా చాలా బాగుంటుంది. నెయ్యి స్మెల్లే వేరు అసలు, చాలా బాగుంటుంది. ఉల్లిపాయలు బాగా మగ్గాను. ఉల్లిపాయలు బాగా మగ్గిన తర్వాత ఇప్పుడు
కొద్ది ఉల్లిపాయలు బాగా మగ్గాలమ్మా.
పచ్చిమిరపకాయలు, కర్రీ బాగా వస్తుంది.
పచ్చిమిరపకాయ మగ్గితేనే బాగుంటుంది. కొద్ది కరివేపాకు, మటన్ మటన్.
మటన్ కూడా బాగా ఉడకాలి.
మటను, నీరు,
చాలా బాగా ఉడకొచ్చు.
చాలా బాగుంది.
నానబెట్టుకున్న పచ్చి బియ్యం, క్యారెట్, నూరి పెట్టుకున్న మసాలా పొడి.
కూ కూ కూ
చూస్తే అదిరిపోతుంది, తింటే
చూస్తే తింటే సూపర్గా ఉంటుంది అసలు.
సూపర్గా ఉంటుంది.
ముక్క కూడా బాగా ఉడికింది. ముక్క బాగా ఉడికింది, మెత్తగా ఉడికింది.
మెత్తగా ఉడికినాయి ముక్కలు కూడా బాగా ఉడికినాయమ్మా. బాగుంటుంది, చాలా బాగుంది, చాలా బాగుంది.
పెరుగు చాలా బాగుంది. క్యారెట్ కూడా బాగా ఉడికింది.
క్యారెట్ కూడా మంచి మెత్తగా ఉడికింది అనమాట, చాలా బాగుంటుంది. సో ఏ మెతుకు ఆ మెతుకు కనబడుతుంది. ఎంతెంత బారున్నాయి, అంత బారు ఉంది ఒక్క మెతుకు.
మటన్ కూర కూడా వేసుకొని కలుపుకుంటే చాలా బాగుంటుంది,
మటన్ మటన్ ముందు వండుకున్నాం కదా, ఆ కూర వేసుకొని కలుపుకుంటే బా సూపర్గా ఉంటుంది.
బాగుంటుంది. ఇంక తెచ్చుకుంటే ప్లేట్లు అందరూ తినేద్దాం. చాలా బాగుంది కదా, చల్లారక ముందు తింటేనే చాలా బాగుంటుంది. చాలా బాగుంది. తెచ్చుకునే ప్లేట్లు.
సూపర్గా ఉంది. అటు తిన్నారు.